Hi friends, how are you all? ఈరోజు తెలుసుకుందాంలో htmltags ఉపయోగించి వెబ్ పేజ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హెచ్టి html text open చేసి ట్యాగ్ html tag మళ్ళీ ట్యాగ్ స్లాష్ స్లాష్ html ఇవ్వాలి అక్కడ. అప్పుడు అది క్లోజ్ ట్యాగ్లు అవుద్ది అనమాట. Open tag H T M L, close tag H T M L. Sorry, video కొంచెం బ్లర్ అవుతుంది, ఏమనుకోకండి. అలానే ఎంటర్ చేసి H T M L is a root of creations. Okay, మనం వెబ్ పేజ్కి స్ట్రక్చర్ ఇస్తున్నాం కాబట్టి మనం హెచ్టిఎంఎల్లో ట్యాగ్ ఇవ్వాలి అక్కడ. అలానే html ట్యాగ్ ఇచ్చిన తర్వాత బాడీ క్రియేట్ చేయాలి. బాడీ క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి? ట్యాగ్ బాడీ, తర్వాత ఓపెన్ ట్యాగ్ బాడీ, తర్వాత క్లోజ్ ట్యాగ్ బాడీ ఇచ్చుకోవాలి. తర్వాత మళ్ళీ ఎంటర్ చేయాలి. తర్వాత క్లోజ్ బాడీ ఇచ్చిన తర్వాత మనం దానికి టైటిల్ ఇవ్వాల్సి ఉంటుంది. టైటిల్ అంటే హెడ్ అనుకోండి. హెడ్ అంటే ఏంటి? మనీ ట్యాగ్ హెచ్ వన్ ఇచ్చి టైటిల్ మధ్యలో ఇవ్వాలి కాబట్టి నేను నా పేరు ఇచ్చుకుంటున్నాను అక్కడ. So H one open open H one tag, తర్వాత క్లోజ్ క్లోజ్ ఓపెన్ ట్యాగ్ తెలుసు కదా, స్లాష్ ఇచ్చి H H one. H one అనేది ట్యాగ్ టైటిల్ ఉంటుంది కదా, ఆ టైటిల్ పెద్దది పెద్దది అవడానికి అన్నమాట. మనం రాసిన దాన్ని సేవ్ చేసుకోవాలంటే ఫస్ట్ కంట్రోల్ ఎస్ కొట్టాలి. అక్కడ html డాట్ మీకు నచ్చిన ఫైల్ నేమ్ ఏదో ఒకటి పెట్టుకొని దాన్ని మనం సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అక్కడ చూస్తుంది అదే. ఖచ్చితంగా మనం డాట్ అనే ఇవ్వాలి, స్పేస్ అయితే అస్సలు ఇవ్వకూడదు అన్నమాట. స్పేస్ ఇచ్చితే కనుక అది వెబ్ పేజెస్ ఓపెన్ అయ్యేటప్పుడు అర్థం చేసుకోలేదన్నమాట. అందువల్ల ప్రాబ్లమ్స్ ఎర్రర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మనం డాట్ ఇచ్చి మనం సేవ్ చేసుకోవాలి. తర్వాత వెబ్ వెబ్ పేజ్కి వెళ్ళి ఓపెన్ చేస్తే మన అవుట్పుట్ ఈ విధంగా కనిపిస్తుంది. ఒకసారి check this. Okay, nice one కదా, కొంచెం ఈజీగానే ఉంటుంది. ఇది మళ్ళీ వెనక్కి వచ్చి మనం తర్వాత రన్ ఓపెన్ చేసి స్టార్ట్ డీబగ్గింగ్ డీబగ్గింగ్ ఓపెన్ చేస్తే మన అవుట్పుట్ ఈ విధంగా కనిపిస్తుంది. ఓకేనా, అంతే సింపుల్. Thanks.